BRS భవన్లో మాత్రం మరి అంగరంగ వైభవంగా కూడా బతుకమ్మ సెలబ్రేషన్స్ ఇక్కడ జరుగుతూనే ఉన్నాయి. ముందుగా మరి మా తరఫున, మా హిట్ టీవీ తరఫున, మా హిట్ టీవీ ప్రేక్షకుల తరఫున 2025వ సంవత్సరము శుభాకాంక్షలు. మరి బతుకమ్మ అలాగే దసరా పండుగ శుభాకాంక్షలు మీకు తెలియజేస్తున్నాం మనస్ఫూర్తిగా. ఈ సంవత్సరం ఎలా జరుగుతుంది?
ముందుగా హిట్ టీవీ యాజమాన్యానికి, హిట్ టీవీలో ఉన్న మహిళా మనులందరికీ మరియు హిట్ టీవీ ప్రేక్షకులందరికీ, తెలంగాణలో తెలంగాణ ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలంగాణ ఆడపడుచులందరికీ ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు. ఎలా జరగబోతుందని చూస్తున్నారు కదా, అంగరంగ వైభవంగా ఎప్పుడు జరుగుతుంది, ఇప్పుడు అంగరంగ వైభవంగానే జరుగుతుంది.
ఇంత పెద్దగా ఉంది. ఇప్పుడు కూడా అంగరంగ వైభవంగా జరుగుతుంది అని అనట్లేదు. బయట మాత్రం ఇప్పుడు బీజేపీ నేతలు కావచ్చు, ఇటు కాంగ్రెస్ నేతలు కావచ్చు, కవితను సస్పెండ్ చేశారు పార్టీ నుంచి. కాబట్టి ఈసారి మరి బీఆర్ఎస్ భవన్లో వెలవెలపోతుందేమో బతుకమ్మ, కలకలలాడదేమో అంటున్నారు.
ఇప్పుడు మీరు లోపల చూసిండ్రు, మా ఆడపడుచులందరూ బతుకమ్మలు పేరుస్తున్నారు. మేమందరం బతుకమ్మ ఆడుకోవడానికి రెడీగా ఉన్నాం. అంటే ప్రతి దగ్గర నుంచి, ప్రతి గ్రామం నుంచి వెళ్ళి వేలాదిగా మహిళలు తరలి రాబోతున్నారు. అదేముండదండి, వ్యవస్థ ఉన్నప్పుడే, వ్యవస్థలో వ్యక్తి ఉన్నప్పుడే ఆ వ్యక్తులకు విలువ ఉంటుంది. వ్యవస్థను కాదనుకున్నప్పుడు అంటే ఒక వ్యక్తితోటి నడిచేది కాదు అని నా ఉద్దేశము. ఈ రోజు కూడా ఏ రోజు లాగానే ఎప్పుడు జరుపుకున్నట్టుగానే బతుకమ్మ జరుపుకుంటున్నాము. ఆనాడు ఉద్యమంలో బతుకమ్మ ఎత్తుకొని రోడ్ల మీదకి పోయి బైఠాయించి మా తెలంగాణ మాకు కావాలని కొట్లాడినాం. ఉద్యమంలో అట్లా కొట్లాడుతుంటే బతుకమ్మతో సాక్షిగా బతుకమ్మను తీసుకుపోయి మమ్మల్ని కూడా అరెస్ట్ చేసి బతుకమ్మను కూడా అరెస్ట్ చేసిన పరిస్థితులు ఉండే. ఇప్పుడు ఈనాడు తెలంగాణ వచ్చిన తర్వాత బాపు కేసీఆర్ గారి 10 ఏళ్ల పాలనలో అంగరంగ వైభవంగా 10 ఏళ్లు ఆడబిడ్డలకు పుట్టింటి సారె లెక్క బతుకమ్మ చీరలను పంపించారు. ఎంగిలి పూల బతుకమ్మ రాకముందే ప్రతి గ్రామానికి కొంత బడ్జెట్ను కేటాయించేటోళ్ళు, 10,000 20,000 రూపాయల బడ్జెట్ను కేటాయించి బతుకమ్మ సావట్లల్లా లైటింగ్స్ కానీ, శుభ్రత కానీ, ఏది వాటర్స్ ఫెసిలిటీస్ కానీ అన్నీ చూసేటోళ్ళు. కానీ ఈనాడు పరిస్థితి ఏమైతుందో మీకు అందరికీ తెలుసు. తెలంగాణ అస్తిత్వానికి, తెలంగాణ ఆనవాళ్లకు, తెలంగాణకు ప్రతీకైన బతుకమ్మ పండుగ మీద ఎంత చిన్న చూపు చూస్తున్నాడో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అనేది మీరు అందరు గమనిస్తున్నారు. ఇప్పుడు బతుకమ్మ చీరలు ఇంకా ఇవ్వలేదు, ఎంగిలి పూల బతుకమ్మ ఇప్పటికి ఈ రోజుటికి కూడా. ఇంకొకటి ఏంటంటే ప్రతి గ్రామ పంచాయతీ కానీ మున్సిపాలిటీ కానీ ప్రత్యేకంగా బడ్జెట్ కేటాయించింది లేదు, చూసేటి పరిస్థితులు కూడా లేవు బతుకమ్మ సావట్లల్లా. ఇంకొకటి అంటే రేవంత్ రెడ్డికి తెలంగాణ ఉద్యమం గురించి కానీ తెలంగాణలో ఉన్న సంస్కృతి సాంప్రదాయాల గురించి తెలియదు కాబట్టి, బతుకమ్మ గురించి మెయిన్గా తెలియదు కాబట్టి ఆయన ఏం చేస్తున్నాడో మీ అందరికీ తెలుసు.
అంటే గత ప్రభుత్వంలో మరి ఎలాంటి నిధులు కేటాయించారు బతుకమ్మకి? ఇప్పుడు దసరా పండుగ వచ్చిందంటే కేవలం బతుకమ్మ చీరలు మాత్రమే కదా ఇచ్చారు. అలాంటిది అప్పుడైనా ఒక్కొక్కటే ఇచ్చారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రెండు రెండు చీరలు ఇస్తున్నారు ఒక మహిళలకి.
మర్చిపోతున్నారు మీరు.
మర్చిపోతున్నారు. ఆల్రెడీ కాంగ్రెస్ వాళ్ళు అధికారంలోకి వచ్చి ఒక బతుకమ్మ పండుగకు చీరను ఎగ్గొట్టిండ్రు. ఇది రెండో బతుకమ్మ. ఇప్పుడు రెండిచ్చినా కూడా ఇదివరకు ఎగ్గొట్టిన బతుకమ్మ తప్ప రెండు రెండు చీరలు ఇచ్చేది లేదు. మీరు కూడా తప్పుగా అంటే ప్రచారం చేయకండి ఛానల్స్లల్లా. ఒక్క చీరనే ఇస్తాడు అంటే బాకీ పడ్డ చీరను కూడా ఇస్తాడు కావచ్చు. మరి ఎంతమంది మహిళలకు ఇస్తారు, ఎట్లిస్తారు అనేది చూసిన తర్వాత మాట్లాడదాం.
ఏం మహిళా సంఘంలో ఉన్న మహిళలకు మాత్రమే ఇవ్వబోతుంది కాంగ్రెస్ ప్రభుత్వము అని చెప్పేసి అంటూ ఉన్నారు. దీనిపైన మీ స్పందన?
అంటే తెలంగాణలో ఉన్న ఆడపడుచులందరూ బతుకమ్మ ఆడుకోవడానికి వీల్లేదు. తెలంగాణలో ఉన్న ఆడపడుచులందరికీ పుట్టింటి సారె లెక్క ప్రతి సంవత్సరం వస్తే బతుకమ్మ చీరే అవసరం లేదు, కొంతమంది మహిళలకే ఇస్తాము అని చెప్పకనే చెప్తున్నాడు. ఎంతమందికి ఇస్తాడో చూద్దాము. ఇప్పుడు ఒక ఊర్లో 1000 మంది మహిళలు ఉంటారు, 600 మంది మహిళలు పొదుపు సంఘాలలో ఉంటారు, ఇంకొక 400 మంది మహిళలు ఉండరు. మరి ఆ 400 మంది పరిస్థితి ఏంటి? వాళ్ళు అర్హులు కాదా? వాళ్ళు బతుకమ్మ ఆడుకోవద్దా? అంటే నువ్వు అధికారంలోకి రావడానికి ప్రతి ఒక్కడికి హామీలు అందరికీ ఇస్తాము అని చెప్తావు. అధికారంలోకి వచ్చిన తర్వాత పొదుపు సంఘం ఉన్నోళ్ళకే, ఆ సంఘంలో ఉన్నోళ్ళకే అని చెప్తావు. అంటే ప్రజలన్నీ గమనిస్తున్నారు. ఇప్పటి వరకు కూడా ఇచ్చింది లేదు, ఓన్లీ వాళ్ళు స్టంట్లు చేస్తున్నారు. ఇంకొకటి, బతుకమ్మ చీరే ఇస్తున్నాం అంటే బతుకమ్మ పండుగకి ఇచ్చినట్టు. మరి ఇందిరమ్మ చీర ఇస్తానం అంటే దేనికి ఇచ్చినట్టు? ఇందిరమ్మ పండుగకి ఇచ్చినట్ట, లేకపోతే చంద్రమ్మ పండుగకి ఇచ్చినట్ట, సోనియమ్మ పండుగకి ఇచ్చినట్ట? మరి రేపు ఇందిరమ్మ చీరలు పట్టు పీతాంబరాలు ఇస్తానరా, లేకపోతే ఇందిరమ్మ కట్టే చీరలు ఇస్తానరా, ఇందిరమ్మ కట్టిన చీరలు ఇస్తారా, లేకపోతే మన అన్న రేవంత్ అన్న భార్య గీతమ్మ కట్టే చీరలు ఇస్తారా? చూద్దాం, చూసినాక మాట్లాడదాం.
అంటే బతుకమ్మ అంటే తెలంగాణ పండుగ, మరి ఇందిరమ్మ చీరలనే పేరు పెడుతున్నారు. మరి ఆ ఇందిరమ్మ చీరలంటే ఏంటి జ్ఞానం?
అదే నేను అడుగుతున్నా కదా, బతుకమ్మ అంటే బతుకునిచ్చే పండుగ తెలంగాణకి ఓన్లీ. అంటే ప్రపంచవ్యాప్తంగా ఎక్కడనైనా కూడా పువ్వులను దేవుళ్లకు పూజిస్తారు. కానీ పువ్వులనే దేవుళ్ళుగా భావించి 9 రోజుల పాటు ఆడబిడ్డలు కొలిచే పండుగ, పువ్వులను కొలిచే పండుగ బతుకమ్మ పండుగ, బతుకునిచ్చే పండుగ ప్రతి ఆడబిడ్డకు. మరి ఇందిరమ్మ చీరలు ఇచ్చి మరి ఏం నెరవేర్చబోతున్నారో, ఏం సందేశం ఇవ్వబోతున్నారో చూద్దాం. అంటే బతుకమ్మ చీరలు ఇంకొకటి ఏంటంటే కట్టు, బొట్టు, గాజులు, పసుపు, కుంకాలకు ప్రతీక. మరి వాళ్ళు ఏ ఉద్దేశంతో పెట్టుకున్నారో మరి వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాం.
అంటే ఈ దసరా పండగ నుంచి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చే దసరా పండగ లోపు, అంటే ఏడాది కాలంలో మేము అధికారంలో ఉన్నప్పుడే కేసీఆర్ని కానీ ఇటు కేటీఆర్ని కానీ హరీష్ రావుని కానీ జైలుకు పంపించడం ఖాయం, వాళ్ళ అక్రమాలను బయట పెట్టడం ఖాయమని శపథం చేస్తున్నారు cm revanth reddy గారు. ఏం చెప్తారు?
ఇప్పుడు దొంగే దొంగది అన్నట్టుగా ఉన్నది. ఒక దొంగ రాజ్యం ఏలుతూ, పట్టపగడు బ్యాగులు సంగుచులతో పట్టుబట్ట దొంగ రాజ్యం ఏలుతూ ప్రతి ఒక్కరిని దొంగని చేద్దామని చూస్తున్నాడు. అదిలో భాగంగానే అధికారంలోకి రాగానే ఆనవాళ్ళు చెరిపేస్తా అనేసి మన ప్రగతి భవన్లో బాపు కేసీఆర్ గారి ఫోటోకు మట్టి ఊయడం జరిగింది. తర్వాత ప్రతి ఒక్కరూ తూతు అని ఉమ్మడంతో మళ్ళీ అది ఒకటి. కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయింది, వంగిపోయింది, కొట్టుకపోయింది అనేసి మొన్నటిదాకా ప్రచారం చేసిండ్రు. ప్రజలందరూ కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గరికి పోయి మేడిగడ్డ దగ్గర మరి పిల్లర్లు అట్లనే ఉన్నాయి, రిపేరు చిన్న సిమెంట్ బత్త తెచ్చి రిపేర్ చేస్తే పోయేదానికి కూలిపోయిందని ఇట్లా ప్రచారం చేసిండ్రు అనేసి రేవంత్ రెడ్డి మాకు మంచిగా చేస్తున్నాడు, చెడు చేయట్లేదు. ఇప్పుడు కాళేశ్వరము అతిపెద్ద లిఫ్ట్, ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కట్టినాము. అది 3 ఏళ్లల్లో కట్టి ప్రతి ఒక్కరికి నీళ్ళు అందించినాం. కానీ మేము చెప్పుకోలేకపోయినాం. అంటే ప్రజలకు ఇచ్చిన హామీలు ఇయ్యనివి, అంటే ఈ హామీ నెరవేరుస్తామని చెప్పనివి చేసినాము, చెప్పినవి కూడా చేసినాము. లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును కాళేశ్వరంను కూడా ఇచ్చి నీళ్ళు ఇచ్చినాము, పంటలు పండించినాము. కానీ దాని గురించి వివరించలేకపోయినాం. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి దాని మీద సిబిఐ ఈడో అదో ఇదో వేస్తుంటే ప్రజలే నిజంగానే కూలిపోయిందా, అసలు ఏంది పరిస్థితి అని కాళేశ్వరం పోయి చూసొస్తున్నారు.
చూసొస్తున్నా. ఓకే, ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మరి అటు ప్రతిపక్షాలకు కావచ్చు, ఇటు ప్రజలకు కావచ్చు కొన్ని అనుమానాలు అయితే రేకెత్తుతూ ఉన్నాయి. ఇప్పుడు మరి కవిత గారిని పార్టీ నుంచి సస్పెండ్ చేసిన తర్వాత ఈ బతుకమ్మ సెలబ్రేషన్స్ అన్నీ కూడా జరిపించడానికి ముఖ్య పాత్రధారులుగా మరి బీఆర్ఎస్ భవన్లో ఎవరు నిలవబోతున్నారు అసలు? ఎందుకంటే ఇప్పటి వరకు కూడా సబితా ఇంద్రారెడ్డి గారు కావచ్చు, చాలామంది ఉన్నారు, మహిళా నాయకురాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇప్పటి వరకు ఎవరు కూడా కనిపించట్లేదు బీఆర్ఎస్ భవన్లో. అసలు వాళ్ళు ఎవరు కూడా ఈ బతుకమ్మ పండగను ఎవరు దృష్టిలోకి తీసుకోవడం లేదు కాబట్టే ఆ వెల్తి కనబడుతుంది అని అంటున్నారు. ఎవరికి బాధ్యత లేదా అన్నట్టుగానే మాట్లాడుతున్నారు.
మీకు అంటే మీరు అంటే అందరి పాత్ర ఓన్లీ వాళ్ళు వీళ్ళు అని పేర్లు చెప్పిండ్రు కదా, ఒక్కరు కాదు.
మీ పాత్ర ఎలా ఉండబోతుంది?
బాపు కేసీఆర్ గారికి అందరూ బిడ్డల లాంటోళ్ళే, కడుపులో పుట్టకపోయినా కూడా కన్న బిడ్డలలాగా అందరినీ హక్కున చేర్చుకున్నాడు. ఏ విధంగా ఎవరికి లాభం చేకూర్చాలో, ఏ విధంగా పదవులు కట్టబెట్టిండ్రో అందరికీ తెలుసు. ఆ అక్క ఈ అక్క కాకుండా అందరు అక్కలము, అందరం చెల్లెళ్ళము, అందరం కలిసి బతుకమ్మను ఈ రోజు అంగరంగ వైభవంగా సెలబ్రేట్ చేసుకోబోతున్నాము, చేసుకుంటాం కూడా ఇక నుంచి వెళ్ళి. దాని
ఒకే ఒక విషయం అడుగుదాం అనుకుంటున్నా, అది మీ పర్సనల్ కూడా కావచ్చు. ఎందుకంటే సస్పెన్షన్ తర్వాత కొన్ని వ్యాఖ్యలు వస్తూ ఉంటే మీరు ఏడుస్తూ కూడా కొన్ని వీడియోలు చేయడం కూడా జరిగింది. వాస్తవంగా మొన్న మీ పుట్టినరోజు సందర్భంగా కూడా మరి కేసీఆర్ని గారిని కలవడం జరిగింది, కేటీఆర్ గారిని కలవడం జరిగింది, హరీష్ రావు గారిని కలవడం జరిగింది. అలాంటి సమయంలో సందర్భంలో కూడా మీరు మాట్లాడే ఉంటారు, అక్కడ ఇలాంటి సందర్భం తీసుకొచ్చే ఉంటారు. మరి నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతుందంటారు కేసీఆర్ గారు?
అంటే నేను మీరు అడిగిన దానికి ఆ సందర్భం కంటే ఎక్కువ ప్రజల గురించే బాపు కేసీఆర్ గారు బాధపడుతున్నారు. అంటే యూరియా కష్టాలు వస్తాయి అని చెప్పినా కూడా ప్రజలు వాళ్ళని నమ్మి ఓట్లేయడం వల్ల ప్రజలందరూ రోడ్లలో నిలబడడం పరిస్థితి వస్తుంది అనేసి బాధపడ్డరు. నీళ్ల గురించి, కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఏ విధంగా కాళేశ్వరంని నిర్వీర్యం చేస్తామని కుట్రలు చేస్తున్నారో దాని గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఆయన ఎప్పుడైనా అంటే ఒక సస్పెండ్ అయిపోయింది ఒకటి వద్దు అనుకున్నారు అనుకో, అది వద్దు, ఇంకా దాని గురించి వివరించరు, చర్చించరు, అక్కడికి దరిదాపుల్లో కూడా అదిని రానియరు. ఆయన ధ్యాసంతా, ఆయన యావంతా ఎప్పుడు తెలంగాణ రాష్ట్రం మీద, తెలంగాణ ప్రజల మీదనే ఉంటుంది. ప్రజలు పడుతున్న కష్టాలను చూసి చెలించిపోతున్నాడు ఆయన, అంతే.
అంతే.
Thank you, thank you so much.
okay Okay.
చూసాం కదా, మరి ఇక్కడైతే తెలంగాణ భవన్లో బతుకమ్మ సంబరాలు ఖచ్చితంగా అంగరంగ వైభవంగా జరిపించి తీరుతాము. ఇక్కడ మరి సస్పెన్షన్లో ఉన్నటువంటి కేసీఆర్ గారి కూతురైనటువంటి కల్వకుంట్ల కవిత గారు లేరు అనే లోటు ఏం కనిపించట్లేదు. ఎందుకంటే వద్దు అనుకొని వాళ్ళు అనుకున్న తర్వాత ఇక్కడ మరి అలాంటి చర్యలే తీసుకుంటాం. ఇక్కడ మిగతా వాళ్ళు కూడా అందరూ కూడా పార్టీలో ఉన్న ప్రతి ఒక్క మహిళ కూడా కేసీఆర్ గారికి కూతురుతో సమానమే కాబట్టి ఆ లోటు కనిపించకుండా మేము ఈ రోజున అంగరంగ వైభవంగా జరిపించడానికి సిద్ధమయ్యాము, జరిపిస్తున్నాం కూడా అని చెప్పేసి ప్రతి ఒక్క మహిళా కార్యకర్తలు ఇక్కడ బీఆర్ఎస్ కార్యకర్తలు చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడ మొత్తానికైతే ఎంగిలిపూల బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే ఇక్కడ అంగరంగ వైభవంగా జరిపిస్తూ ఉన్నారు, మొదలయ్యాయి. ఇక్కడ ఇక మీదట ఈ 9 రోజులు నవరాత్రులలో కూడా ఇక్కడ ఎలా జరిపించబోతున్నారు అనేది మాత్రం ఉత్కంఠంగా మారిందని చెప్పొచ్చు. అంతేకాకుండా మరి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క మహిళా కార్యకర్త బీఆర్ఎస్ తరఫు నుంచి ఒకటే చెప్తున్నారు, కేసీఆర్ గారు ఉన్నప్పుడు బతుకమ్మ చీరల్ని ముందుగానే ఇచ్చేసేవాళ్ళు. బతుకమ్మ పండుగ వస్తుంది అన్నప్పుడు అందరూ మురిసిపోయేవాళ్ళు, ఆ చీరలే కట్టుకొని ఆడుకునేవాళ్ళు. కానీ ఇప్పటి వరకు గత సంవత్సరం కూడా కాంగ్రెస్ ప్రభుత్వము బతుకమ్మ చీరల్ని ఇవ్వలేదు, ఇప్పుడు రెండిస్తామని అబద్ధపు ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పటి వరకు ఎవరికీ ఇవ్వలేదు. ఈసారి కూడా ఎగరగొట్టే ప్రయత్నమే చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు, మహిళల పట్ల ఇంత చిన్న చూపు చూపించొద్దు అని చెప్పేసి కూడా ప్రతి బీఆర్ఎస్ మహిళా కార్యకర్తలు అయితే చెప్తూ ఉన్నారు. ఈరోజు దసరా వరకు ఏం జరగబోతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళకు చీరలు ఇవ్వబోతుందా, దసరా పండగ పైన కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి వాళ్ళు అన్ని ఏర్పాట్లు చేయబోతున్నారా లేదా అనేది కూడా మనం వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. మరోసారి మరి హిట్ టీవీ ప్రేక్షకులందరికీ, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మరి బతుకమ్మ పండగ శుభాకాంక్షలు. కెమెరామెన్ వెంకట్తో నిర్మల, హిట్ టీవీ.
అనండి కదా. శివునికి చిత్తరి సాందమామ, బంగారు పోకలు సాందమామ.
శివునికి చిత్తారి చందమామ, బంగారు పోకలు సందమామ.
రెండేసి పూలేసి సాందమామ, రెండు జాములాయ సాందమామ.
రెండేసి పూలేసి చందమామ, రెండు జాములాయ చందమామ.
రెండేసి పూలేసి సందమామ, రెండు జాములాయ సందమామ.
రెండేసి పూలేసి చందమామ, రెండు జాములాయ చందమామ.
రెండు జాము పొద్దుకు సందమామ, శివుని అల్లలాయ సందమామ.
రెండు జాము పొద్దేసి చందమామ, రెండు జాములాయ చందమామ.
రెండు జాము పొద్దుకు సందమామ, శివుని అల్లలాయ సందమామ.
రెండు జాము పొద్దులు చందమామ, రెండు జాములాయ చందమామ.
శివునికి సిత్తారి సందమామ, బంగారు పోకలు సందమామ.
శివునికి చిత్తారి చందమామ, బంగారు పోకలు చందమామ.
శివునికి సిత్తారి సందమామ, బంగారు పోకలు సందమామ.
శివునికి చిత్తారి సందమామ బంగారు పోకలు సందమామ.
ఎట్లత్తు చెల్లెల వియ్యాలో ఏరడ్డ మాయ వియ్యాలో, ఎట్లత్తు చెల్లెల ఉయ్యాలో ఏరడ్డ మాయ వియ్యాలో, ఎరుకు ఎంపలు వియ్యాలో తలుపులడ్డ మాయ వియ్యాలో, ఎరుకు ఎంపలు వియ్యాలో తలుపులడ్డ మాయ వియ్యాలో, తలుపులకు తాళాలు ఉయ్యాలో ఎండి శీలాలు ఉయ్యాలో, తలుపులకు తాళాలు ఉయ్యాలో ఎండి శీలాలు ఉయ్యాలో, ఎండి శీలల మీద వియ్యాలో ఎలబత్రి సెట్టు వియ్యాలో, ఎండి శీలల నడుమ వియ్యాలో ఎలపత్రి సెట్టు వియ్యాలో, ఆ పత్తి ఈ పత్తి వియ్యాలో ఏడు పత్తి ఉయ్యాలో, ఆ పత్తి ఈ పత్తి వియ్యాలో ఏడు పత్తి వియ్యాలో.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.